హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్‌లో వచ్చేసి తెలంగాణ స్టైల్‌లో మటన్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాము. చాలా టేస్ట్‌గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ప్రాసెస్‌లోకి వెళ్ళిపోతే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాజీరా, ఓ 2 నుంచి 3 వరకు లవంగాలు, అలాగే చెక్క, భోజవరాకు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత దాంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు 2 ఆనియన్ ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగేలోపు మనం మటన్ని నీట్‌గా కడిగి పక్కకు పెట్టుకుందాము. తర్వాత దీంట్లో ఒక 5 పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగాయి కదండీ! ఒక 2 టేబుల్ స్పూన్ వరకు Ginger garlic paste కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందాక మనం మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మటన్ బాగా కలుపుకున్న తర్వాత ఇది నూనెలోనే ఒక 5 నిమిషాలు బాగా వేగాలి. మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1½ టేబుల్ స్పూన్ Salt, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కారము, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకొని 2 నిమిషాల తర్వాత ఒక 3 మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత దాంట్లో 2 గ్లాసుల వరకు వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి 4 నుంచి 5 విజిల్లు వచ్చే వరకు మనము ఉడకనివ్వాలి. ఇలాగా 4 to 5 whistles వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత తీసేసి మటన్ ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మటన్ లేతగా ఉండడం వలన నాది ఉడికిపోయిందండి ఇది. కొంచెం ముదిరిన మటన్ అయితే మనకు 6 to 7 whistles పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా ఇందులో వేసి ఇంకో 5 నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత మనం సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్టైల్‌లో మన మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మంచిగా స్పైసీగా చూస్తుంటూనే నోరూరిపోతుంది కదూ! ఇంతేనండి, మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్‌ని ఫాలో అవుతూ ఉండండి. అంతవరకు నమస్తే.